హలో అండి, welcome back to my channel. శీతాకాలంలో పిల్లలకి నార్మల్గా దగ్గు జలుబు వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండటానికి, పిల్లల జ్ఞాపక శక్తిని పెంపొందించడానికి, మెదడు పనిచేసే తీరుని పెంచడానికి ఉపయోగపడే ఒక మంచి డ్రింక్ని మీకు చూపిస్తున్నా అండి. మనం బయట దొరికే రకరకాల health drinks కంటే ఇది చాలా మంచిదండి. ఇంట్లో మనకు అన్నీ దొరికే ఇంగ్రీడియంట్స్తోనే దీన్ని ఈజీగా తయారు చేసుకొని పిల్లలకి ఇస్తే ఇమ్యూనిటీ పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, దగ్గు జలుబు కూడా రాదు. దీనికోసం ఇక్కడ నేను ఒక 50 గ్రామ్స్ ఆల్మండ్స్ని అంటే బాదం పప్పును తీసుకొని ముందు రోజు నానబెట్టుకున్నాను. ఇలా తొక్కలు తీసుకున్నా అండి. తీసుకొని దాన్ని మిక్సీ జార్లో వేసుకొని దాంట్లో ఒక 2 ఇలాచి యాలకుల్ని ఒక రెండింటిని తీసుకున్నాను. అలాగే ఒక 10 నుంచి 12 వరకు మిరియాలు కూడా తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని మొత్తం కూడా ఒక పేస్ట్లా మిక్సీ చేసుకున్నా. ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన తీసి పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ లీటర్ పాల్ని మరగబెట్టుకొని మరిగాక ఈ పేస్ట్ని దాంట్లో వేసేసుకోండి. వేసుకొని మొత్తం కలుపుతూ ఉండాలండి. సో ఇలా కలపడం వల్ల మొత్తం మిక్స్ అయిపోతుంది. మిక్స్ అయిపోయి దాన్ని ఒక 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో అక్కడే ఉండి కలుపుతూ ఉండాలండి. తర్వాత దాంట్లోకి అలా అది మరుగుతున్నప్పుడే దాంట్లోకి ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అనుకోవచ్చండి పసుపు వేసుకోవాలి. సో దీంట్లో ఉన్న పసుపు కానీ మనకి మిరియాలు కానీ చాలా మంచిదండి. జలుబు కానీ దగ్గు కానీ రాకుండా పనిచేస్తుంది. అలాగే దాంట్లోకి ఎటువంటి పంచదార కానీ వేయకుండా పటిక, మనకి పటిక బెల్లం అంటారు కదండి, పటిక అంటారు కదా, దాన్ని వేసుకోవాలి. ఇది మళ్ళీ పంచదార వేసుకుంటే దగ్గు జలుబు వస్తుంది కాబట్టి పటిక వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని తినేటప్పుడు కూడా వేడి వేడిగానే పిల్లలకి కానీ మనం తినేటప్పుడు కానీ వేడి వేడిగా సర్వ్ చేసుకొని తీసుకుంటే దగ్గు జలుబు రాదు, ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఒక ఇమ్యూనిటీ బూస్టర్గా ఉంటుందండి. సో మీకు ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను, హెల్ప్ఫుల్ అనుకుంటున్నాను. నచ్చితే హెల్ప్ఫుల్ అనుకుంటే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి, నచ్చితే కామెంట్ చేయండి ప్లీజ్. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. అప్పటి వరకు take care, bye. Please subscribe my channel.